హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అయితే పైనాపిల్ గురించి చెప్పబోతున్నానండి. అనాసపండు అంటారు కదా, ఈ పైనాపిల్ తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏంటి, ఇంకా ఇది ఎవరు తినాలి, ఎవరు తినకూడదు, మరి పైనాపిల్ని ఏ రూపంలో తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకొక విషయం అండి, తినేటప్పుడు మనకి నాలుక పైన ఇరిటేషన్ లేదంటే గొంతులో పట్టేసినట్లు అవుతుంది కదా, దానికి గల కారణాలు ఏంటి అనేది కూడా మాట్లాడుకుందాం. దానికన్నా ముందు చూడండి, ఇక్కడ pineapple cutting చూపిస్తున్నానండి. చాలా ఈజీ, చాలా మందికి తెలియక పైనాపిల్ని అవాయిడ్ చేసేస్తారు. ఇక్కడ నేను పైనాపిల్ తెచ్చినప్పుడు గ్రీన్ కలర్లో ఉందండి. పూర్తిగా ఇలా మగ్గిన తర్వాతనే నేను కట్ చేస్తాను. అది పాడవ్వలేదండి, పీల్ అనేది ఆ కలర్ చేంజ్ అయ్యింది, చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇలా పైన ఉన్న పీల్ అంతా తీసేసి మధ్యలో నుంచి మనము రౌండ్గా ఇలా కట్ చేసుకోవాలండి. ఈ వీడియోలో అయితే Pineapple tho two recipes చేశానండి. ఫస్ట్ వన్ సింపుల్గా అండ్ ఈజీగా పైనాపిల్ జ్యూస్, రెండోది నా ఫేవరెట్ pineapple ఫ్రై. ఫస్ట్ అయితే పైనాపిల్ జ్యూస్ కోసం ఇలా మధ్యలో ఉన్నదాన్ని తీసేసి చిన్న చిన్న ముక్కలా చేసుకోవాలి. పైనాపిల్ తినేటప్పుడు ఒక ఇరిటేషన్, నాలుకంత గరుకుగా అవుతుంది అన్నాను కదా, దానికి కారణం ఇలా పైన ఉన్న బొడపల వల్ల అండి. అదంతా కూడా ఫైబర్ అండి. పైనాపిల్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది, దానివల్ల మనకి అలా అనిపిస్తుంది. ఇంకోటి దీంట్లో బ్రోమెలిన్ అనేది ఉంటుంది ఎంజైము, దానివల్ల కూడా మనకి నాలుకంతా అలా అనిపిస్తుందండి. దానివల్ల నష్టం ఏమీ లేదు. అలా అవ్వద్దంటే ఖచ్చితంగా ఇలా బాగా పండిన జ్యూసీగా ఉన్న పైనాపిల్ని యూజ్ చేయండి. నన్ను అడిగితే అయితే ఫ్రెష్గా ఇలా పైనాపిల్ జ్యూస్ చేసుకోవడం బెస్ట్ అని చెప్తానండి. చిన్న చిన్న ముక్కలా చేసుకున్న పైనాపిల్లో ఒక గ్లాస్ వాటర్ వేసేసి మెత్తగా మిక్సీ పట్టుకోవడమే. దీన్ని ఖచ్చితంగా టీ స్టెయినర్ తోటి స్టెయిన్ చేసుకోవాలండి. ఆ పీచు పదార్థము లేదంటే ఆ పిప్పిలాగా ఉంటుంది కదా, దాన్ని తీసేయాలి. దానివల్లనే మనకి ఇరిటేషన్, గొంతు పట్టేసినట్లు అవుతుందండి. దాన్ని తీసేయాలి. దానివల్ల ఇంకా డైజెషన్ కూడా అవ్వదు. నేను ఇక్కడ స్వీట్నెస్ కోసం హనీ కానివ్వండి, షుగర్ వాడలేదండి. కావాలనుకుంటే మీరు కొంచెం బెల్లం యాడ్ చేసుకోండి, యాడ్ చేయకపోయినా చాలా బాగుంటుందండి. ఇంకోటి ఈ పీల్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అండి. బాగా మరుగుతున్న వాటర్లో ఇది వేసేసి ఆ వాటర్ తాగినట్లయితే అది హెయిర్కి, స్కిన్కి చాలా మంచిది. సెకండ్ రెసిపీలోకి వెళ్ళిపోతే పైనాపిల్ ఫ్రై. ఇది నాకు చాలా ఇష్టం అండి. పుల్ల పుల్లగా తీయగా చాలా బాగుంటుంది. దీనికోసం అయితే కొంచెం ఉప్పు, కారం, పసుపు తీసుకోవాలి. ఇక్కడ కావాలనుకుంటే మిరియాల పొడి, చాట్ మసాలా తీసుకోవచ్చు. పసుపు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. ఈ మూడిట్లలో ఈ పైనాపిల్ ముక్కలు వేసేసి అదంతా కూడా అప్లై అయ్యేలాగా చూసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడమే. ఫ్రై కోసం అయితే పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వద్దు అనుకుంటే బటర్ యూజ్ చేయండి. నెయ్యి టీ స్పూన్ అంతా వేసేసి అది వేడైన తర్వాత ఈ పైనాపిల్ ముక్కలు వేసేసి రెడ్గా అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవడమే. చాలా ఈజీ అండి. ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఇప్పుడైతే హెల్త్ బెనిఫిట్స్ చూద్దామండి. ఈ పైనాపిల్ని అందరు తినొచ్చండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు, కానీ లిమిటెడ్గా తినాలి. పైనాపిల్ ఎన్నో రకాల విటమిన్స్, మినరల్స్, న్యూట్రియన్స్తో పాటు మన ఫుడ్ డైజెస్ట్ చేయడానికి హెల్ప్ చేసే ఎన్నో రకాల ఎంజైమ్స్, జ్యూసెస్ కూడా ఉంటాయండి. విటమిన్స్లోకి వచ్చేస్తే ఏ విటమిన్ ఉంటుంది, ఏ విటమిన్ వల్ల మనకి కంటి చూపు మెరుగుపడుతుంది. నెక్స్ట్ బి విటమిన్కి వచ్చేస్తే B1, B2, B3, B6, B9 ఇలాంటి విటమిన్స్ ఉంటాయండి. ఈ బి విటమిన్ లోపం వల్ల చాలా పెద్ద ప్రాబ్లమ్స్ వస్తాయండి. అది హార్ట్కి సంబంధించిన కావచ్చు, లంగ్స్, నర్వ్స్ సంబంధించిన, బ్రెయిన్ సంబంధించిన, స్కిన్, బోన్స్ సంబంధించినవి. ఎగ్జాంపుల్ బెరిబెరి వ్యాధి మీరు విని ఉంటారు. ఇది బ్రెయిన్ సంబంధించిన ఒక నర్వ్కి సంబంధించి వస్తుందండి. అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనం పైనాపిల్ తీసుకోవాల్సిందే. నెక్స్ట్ సి విటమిన్ ఎక్కువగా ఉంటుందండి. చిగుళ్ళ నుంచి రక్తం వస్తుంది చూడండి, అది సి విటమిన్ లోపం వల్లనే స్కర్వి వ్యాధి అంటారు. అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలన్నా సి విటమిన్ ఖచ్చితంగా తీసుకోవాల్సిందేనండి. నెక్స్ట్ కే విటమిన్ ఉంటుంది. కే విటమిన్ వల్ల మనకి లాభం ఏంటి అంటే ఏదైనా గాయం తగిలినప్పుడు ఓవర్ బ్లీడింగ్ అవ్వకుండా వెంటనే బ్లడ్ అనేది గడ్డ కట్టడానికి హెల్ప్ చేస్తుంది. ఇది స్కిన్కి, హెయిర్కి చాలా అంటే చాలా మంచిదండి. పైనాపిల్లో ఎక్కువగా ఇంకా మ్యాంగనీస్, మెగ్నీషియం మూలకాలు ఉంటాయండి. వీటి వల్ల మనకి జాయింట్స్ పెయిన్ రాకుండా ఉంటుంది, బోన్స్ సంబంధించిన. నెక్స్ట్ సి విటమిన్ ఎక్కువగా ఉండడం వల్ల ఇది చాలా బాగా ఇమ్యూనిటీ బూస్టింగ్ లాగా పనిచేస్తుందండి. వైరల్ కావచ్చు, ఇంకా బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ రాకుండా హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు లంగ్స్ కావచ్చు, లేదంటే గొంతుకు సంబంధించి సైనస్ ప్రాబ్లం, ఇంకా మనకి బాగా జలుబు, దగ్గు అలాంటివి అయినప్పుడు కూడా మనం పైనాపిల్ తీసుకోవాలండి. ఎందుకంటే ఇది ఇమ్యూనిటీని పెంచి మనకి తొందరగా రిలీఫ్ని ఇస్తుంది. పైనాపిల్ అనేది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గిస్తుంది. ఇంకా దీని ఎలాంటి క్యాలరీస్ అనేవి లేవు కాబట్టి ఒబెసిటీ ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా దీన్ని యాడ్ చేసుకోవచ్చు. అంటే వెయిట్ లాస్లో కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఫైనల్గా మన గట్ సిస్టమ్ పర్ఫెక్ట్గా ఉండాలంటే పైనాపిల్ లాంటి ఫ్రూట్ని తినాల్సిందేనండి. ఇప్పుడు ఫైనల్గా అయితే ఇన్ను అయితే జడ్జిమెంట్ ఇవ్వాల్సింది కదా, చూద్దాం.
హలో దోస్త్, ఎట్లా అందరూ బాగున్నారా? మమ్మీ అయితే డాడీ కోసం పైనాపిల్ జ్యూస్, నా కోసం పైనాపిల్ పీసెస్, ఇంకా మమ్మీ కోసం పైనాపిల్ ఫ్రై చేసింది. ఈ మూడిట్లలో మీకు ఏది ఇష్టం కామెంట్ చేయండి.
ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి హెల్తీ రెసిపీతో కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్ అండి.
బాయ్ Bye.
Bye bye.